ఇసుక ట్రాక్టర్ను పట్టుకుని స్టేషన్కు తరలిస్తున్న క్రమంలో ప్రమాదానికి గురై ఓ కానిస్టేబుల్కు తీవ్ర గాయాలయ్యాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్ గ్రామంలో బ్లూకోటు పోలీసులు 4 ఇసుక ట్రాక్టర్లు పట్టుకున్నామని ఎస్ఐ శేఖర్ రెడ్డికి సమాచారం ఇచ్చారు. అనంతరం అక్కడి నుంచి ఇసుక ట్రాక్టర్లు పోలీస్ స్టేషన్కు తరలిస్తుండగా ఒక కానిస్టేబుల్ ట్రాక్టర్ డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. ఈ క్రమంలో డ్రైవర్ బండిని రేస్ చేసి పక్కకు దూకి పారిపోయినట్టు సమాచారం. దీంతో ట్రాక్టర్ ప్రమాదానికి గురై దానిపై కూర్చున్న కానిస్టేబుల్కు తీవ్ర గాయాలు కాగా హుటాహుటిన హైదరాబాద్కు తరలించారు.
5 ఇసుక ట్రాక్టర్లు ఎలాంటి వ్యాలిడిటీ లేనటువంటి పత్రాలు లేనటువంటి ట్రాక్టర్స్ ఇసుక రవాణా చేస్తున్న సమాచారంతో మా టీం అక్కడ రీచ్ అవ్వడం జరిగింది. అందులో 5లో 4 ట్రాక్టర్లు 1 by 1 ఒక్కొక్క కానిస్టేబుల్ ఒక్కొక్క ట్రాక్టర్కి ఎస్కార్ట్ చేసుకుంటూ ముందు తీసుకొస్తున్నారు. ఐదో ట్రాక్టరు రాకపోయేసరికి మా సిబ్బంది మరియు మా ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళి చూసేసరికి ఆ ట్రాక్టర్ కనబడడం లేదు. ఆ చుట్టుపక్కల వెతకగా మా సత్యనారాయణ కానిస్టేబుల్ ఎవరైతే ఐదో వెనకాల ఉన్న ట్రాక్టర్కి ఎస్కార్ట్ చేస్తున్నాడో సత్యనారాయణ కానిస్టేబుల్ అక్కడ కొంచెం అరుస్తూ ఏడుస్తూ కనబడడంతో మా వాళ్ళు అక్కడ చూసి అతన్ని అడగడం వల్ల తెలిసిన విషయం ఏంటంటే, ఈ గురుబాబు ఎవరైతే రెగ్యులర్గా ఇసుక మాఫియా నడిపిస్తున్నాడో, శాండ్ దొంగతనంగా ఇక్కడ నుంచి వేరే ప్రాంతం తరలిస్తుండో, అతను ఎప్పటికైనా పోలీసు మాకు అడ్డొస్తున్నారు, చాలా కేసులు ఆయన మీద పెట్టడం జరిగింది. సో మా కానిస్టేబుల్ను చంపాలనే ఉద్దేశంతోనే తను ఈ యొక్క ఘాతుకానికి పాల్పడ్డాడు. ఎప్పుడైతే మా కానిస్టేబుల్ ట్రాక్టరు పై కూర్చొని ఎస్కార్ట్ చేస్తున్న తరుణంలో అతను జంప్ చేసి ఆ ట్రాక్టర్ను ఆ చెరువులో పడేయడం జరిగింది చంపాలనే ఉద్దేశంతో. దీని మీద మేము కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నాం. ప్రస్తుతం మా కానిస్టేబుల్ హైదరాబాద్ యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం అయితే.